భారతీయ సంస్కృతిలో ప్రతి శుభకార్యమూ వినాయకుడు పేరుతోనే మొదలవుతుంది. విఘ్నేశ్వరుడు అని ఎందుకు పిలుస్తారో, ఆయన ఎలా జన్మించారు అనే కథ ఇప్పుడు విందాం.
విఘ్నాలను తొలగించే దేవుడు, అందరికంటే ముందుగా పూజలందుకునే ఆది దేవుడు, ముల్లోకాలను చుట్టేసిన వినాయకుని పండుగ మరికొన్ని రోజుల్లో రాబోతోంది. హిందూ పంచాంగం ప్రకారం ప్రతి సంవత్సరం భాద్రపద మాసంలోని శుక్లపక్షంలో వచ్చే నాలుగో రోజున అంటే చతుర్థి రోజున Vinayaka Chavithi పండుగను జరుపుకుంటారు. ఈ పవిత్రమైన రోజున వినాయకుడు పుట్టాడని శాస్త్రాల ద్వారా తెలుస్తోంది. శివపార్వతుల కుమారుడి పుట్టినరోజు సందర్భంగా దేశవ్యాప్తంగా గణేష్ పండుగ ఉత్సవాలు ఘనంగా జరుపుకుంటారు.
ఈ నేపథ్యంలోనే ఈ ఏడాది ఆగస్టు 27వ తేదీ అంటే బుధవారం నాడు Vinayaka Chavithi పండుగ వచ్చింది. ఈ సందర్భంగా వినాయకుడు ఎలా జన్మించాడు? బొజ్జ గణపయ్య పుట్టుక ఏ ప్రాంతంలో జరిగింది? గణపతి పుట్టుకకు సంబంధించిన కొన్ని ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. ఒకరోజు పార్వతీదేవి కైలాస పర్వతం మీద స్నానానికి సిద్ధమవుతూ ఇంట్లో ఉంది. ఆమె ఎవరినీ ఇబ్బంది పెట్టకూడదని, ఆమె తన భర్త శివుడి ఎద్దు అయిన నందిని తలుపు కాపలాగా ఉంచమని, ఎవరినీ దాటనివ్వవద్దని చెప్పింది. పార్వతి కోరికలను నెరవేర్చడానికి నంది నమ్మకంగా తన స్థానాన్ని ఆక్రమించింది. కాని, శివుడు ఇంటికి వచ్చి సహజంగానే లోపలికి రావాలనుకున్నప్పుడు, నంది మొదట శివుడికి విధేయుడిగా ఉండి, అతన్ని దాటనివ్వాల్సి వచ్చింది. నంది శివుడికి ఉన్నంత విశ్వాసపాత్రురాలు తనకు ఎవరూ లేరని పార్వతి ఈ స్వల్ప కోరికకు కోపంగా ఉంది, కాని అంతకంటే ఎక్కువగా. కాబట్టి, తన శరీరం నుండి పసుపు ముద్దను, స్నానం చేయడానికి, తీసుకొని, దానిలోకి ప్రాణం పోసి గణేశుడిని సృష్టించింది. అతన్ని తన స్వంత విశ్వాసపాత్రుడైన కొడుకుగా ప్రకటించింది. తదుపరిసారి పార్వతి స్నానం చేయాలనుకున్నప్పుడు, ఆమె గణేశుడిని తలుపు వద్ద కాపలాగా ఉంచింది. సకాలంలో, శివుడు ఇంటికి వచ్చాడు, కాని ఈ వింత బాలుడు తన సొంత ఇంట్లోకి ప్రవేశించలేడని చెబుతున్నాడు. కోపంతో, శివుడు తన సైన్యాన్ని బాలుడిని నాశనం చేయమని ఆదేశించాడు, కాని వారందరూ విఫలమయ్యారు. గణేశుడు దేవి కుమారుడు కాబట్టి అలాంటి శక్తిని కలిగి ఉన్నాడు. ఇది శివుడిని ఆశ్చర్యపరిచింది. అతను సాధారణ బాలుడు కాదని చూసి, సాధారణంగా ప్రశాంతంగా ఉండే శివుడు అతనితో పోరాడాలని నిర్ణయించుకున్నాడు మరియు అతని దైవిక కోపంతో గణేశుడి తలను నరికి, తక్షణమే చంపాడు. పార్వతి ఈ విషయానికి తెలుసుకున్నప్పుడు, ఆమె చాలా కోపంగా మరియు అవమానంగా మొత్తం సృష్టిని నాశనం చేయాలని నిర్ణయించుకుంది. బ్రహ్మదేవుడు సృష్టికర్త కావడంతో, సహజంగానే దీనితో అతనికి సమస్యలు ఉన్నాయి మరియు ఆమె తన కఠినమైన ప్రణాళికను పునఃపరిశీలించమని వేడుకుంది. ఆమె చెప్పింది, కానీ రెండు షరతులు నెరవేరితేనే, ఒకటి, గణేశుడిని తిరిగి బ్రతికించడం, మరియు రెండు, అతన్ని అన్ని ఇతర దేవతల ముందు శాశ్వతంగా పూజించడం.
ఈ సమయానికి చల్లబడిన శివుడు తన తప్పును గ్రహించి పార్వతీ షరతులకు అంగీకరించాడు. ఉత్తరం వైపు తలపెట్టి తాను దాటిన మొదటి జీవి తలను తిరిగి తీసుకురావాలని ఆజ్ఞాపించి బ్రహ్మను బయటకు పంపాడు. త్వరలోనే బ్రహ్మ బలమైన మరియు శక్తివంతమైన ఏనుగు తలను తీసుకుని తిరిగి వచ్చాడు. దానిని శివుడు గణేశుడి శరీరంపై ఉంచాడు. అతనికి కొత్త ప్రాణం పోస్తూ గణేశుడిని తన సొంత కొడుకుగా ప్రకటించి దేవతలలో అగ్రగామిగా, అన్ని గణాలకు, జీవుల తరగతులకు నాయకుడుగా, గణపతిగా అతనికి హోదా ఇచ్చాడు.
భాద్రపద శుద్ధ చతుర్థి నాడు వచ్చే Vinayaka Chavithi దాదాపు దేశమంతటా పెద్ద ఎత్తున నిర్వహింపబడుతుంది. మట్టితో చేసిన వినాయకుని ప్రతిమ ఇంటింటా పాలవెల్లి క్రింద మంటపంలో ప్రతిష్ఠించి అనేక రకాల పత్రితోను పూలతోను పూజ చేయడం, లడ్డూలు, పానకము, వడపప్పు, ఉండ్రాళ్ళు, పాలతేలికలు, పప్పులో ఉండ్రాళ్ళు, కుడుములు వంటి పదార్థాల నివేదన, వీధివీధినా గణపతి ప్రతిష్ఠ, సామూహిక ఆధ్యాత్మిక సాంస్కృతిక కార్యక్రమాలు. 9 రోజుల ఉత్సవాల తరువాత, 10వ రోజున ఉత్సవ విగ్రహాల నిమజ్జనం. మనం వారి ప్రభువు శ్రీ గణేశుడికి నమస్కరిస్తాము. ఆయన కృపను పొందడం ద్వారా, మనం అందరి కృపను పొందుతాము. ఆయన ఏవైనా అడ్డంకులను తొలగిస్తాడు మరియు మన ప్రయత్నాలను విజయవంతం చేసేలా చేస్తాడు. శ్రీ గణేశుడి గొప్పతనం అలాంటిది.
జై గణేశ!
జై గణేశ!